ఓం నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు. రాధ రాధ ఆమె ప్రేమ పవిత్రమైందని మనం అనేక మార్లు చెప్పుకుంటున్నాం. నేనే రాధనోయి గోపాల, నేనే రాధనోయి, అందమైన ఈ బృందావనిలో, అందమైన ఈ బృందావనిలో నేనే రాధ నోయి గోపాల, నేనే రాధనోయి, నేనే రాధను. అయ్యా పరమాత్మ, నీవు పురుషుడు, మేము ప్రకృతి బిడ్డలం. ఎవరైతే భగవంతుణ్ణి ప్రేమిస్తున్నామో వాళ్ళంతా రాధ అనుకోవాలి. నేను రాధని. ఎక్కడ అందమైన బృందావనం, అందమైన బృందావనం అంటే ఆయన ద్వాపరయుగంలో బృందావనంలో విహరించారు. ఆ ద్వాపరమంతా ఆయనకి ఆనందకరమైన బృందావనమే. ఇప్పుడు మనకు కలియుగంలో బృందావనం ఏది? వెంకటేశ్వర స్వామి మనకు బృందావనం ఇచ్చాడు. ఏమిటది? ఈ యొక్క సంసారం అనేటువంటి సాగరం. ఈ జీవన విధానం అంతా మనకు బృందావనమే. ఈ బృందావనిలో అంటే ఈ ప్రపంచమనే మాయలో పడకుండా ఉండాలి అంటే మన మనసుని ఆయనకు అర్పించాలి, మన ఆత్మను ఆయనకు అర్పించాలి, మన ప్రేమను, మన ఆనందాన్ని ఆయనతో పంచుకోవాలి, అమితమైన విశ్వాసం విశ్వాసం ఉంచుకోవాలి, ఆయనతో వినోదించాలి, తన్మయత్వం చెందాలి, తపించాలి, పరమానందం పొందాలి. ఎన్నైనా చేసుకోవచ్చు ఆయనతో. అనేక మంది భక్తులు ఇదే చేస్తుంటారు. భక్తి యోగం అంటే ఇదే. అయ్యా నేను మగాడిని, నాకు మీసాలు ఉన్నాయి, నేను ఒక ప్రత్యేకతగా ఉంటాను, నేను ఏం చేయకపోతే అదే చేస్తాను, నేను నేను చెప్పిందే వేదం అనుకుంటే సరే అలాగే నువ్వు చెప్పిందే వేదం, నువ్వేం చేస్తావో చేసుకో అని ఆయన కూడా అనుకుంటాడు. అట్లా కాకుండా రాధ లాంటి ప్రేమ నాలో ఉందయ్యా, నన్ను కూడా ఒక రాధగా స్వీకరించు అని మనం ప్రార్థిస్తే పరమాత్మ అనుగ్రహించకుండా పోతాడా? తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఆయన యొక్క అనుగ్రహము, కరుణ, ప్రేమ కలగాలంటే ఆయనకి గానం అతి ముఖ్యమైనటువంటి ఆనందం. అందుకే అన్నమాచార్యులు అద్భుతమైనటువంటి గీతాలు రాసి ఆయన వెంకటేశ్వర స్వామినే ప్రసన్నం చేసుకున్నాడు. కనుక మనం కూడా అలాంటి ప్రేమ కలిగి ఉండాలంటే ఎవరినో ఒకరిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. అయితే మనం అన్నమాచార్యులు లాంటి గొప్పవాళ్ళు, త్యాగరాజు లాంటి గొప్పవాళ్ళు కాకపోయినా రాధ లాంటి ప్రేమికులు అయితే చాలు. భక్తి యోగం. అయ్యా నీ రాధ నేనే, నాలో ఉందయ్యా నీ రాధ, నేనే రాధనోయి గోపాల, అందమైన ఈ బృందావనిలో నేనే రాధనోయి.
గోపాల. కనుక ఇలాంటి ప్రేమ గీతం ఆయనతో పాడుకో, అంతేకాని ఎవరు పడితే వాళ్ళతో కాదు. స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా శ్రీకృష్ణ పరమాత్ముని ముగ్ధ మోహన సౌందర్య పరమానంద భరితమైన ఆ రూపాన్ని చూస్తూ ఉంటే ఎంతసేపైనా చూడాలనిపించినట్టుగా మనం మహ మనసులో ఊహించుకోవాలి. చిత్రకారులు అనేక రకాల చిత్రాలు ఇస్తూ ఉంటారు, విగ్రహాలు కూడా ఉంటాయి. కానీ ఆ విగ్రహం ఆ చిత్రాల కన్నా కూడా ఒక అందమైన చిత్రాన్ని మన లోపల పెట్టుకోవాలి, ఒక అందమైన శిల్పాన్ని మన లోపల ఉంచుకోవాలి. పరమాత్ముడి యొక్క శిల్పాన్ని, శ్రీ వెంకటేశ్వర స్వామి స్వరూపాన్ని, ఏ రూపమైన ఈశ్వరుడు, పరమేశ్వరుడు, పార్వతి, లక్ష్మీ, సరస్వతి అందరు దేవతల్లో కూడా ఆయన్నే చూడాలి, ఆయనలోనే చూడాలి. అప్పుడు ఆయన రాధను ఏ విధంగా కరుణించినాడో, రాధతో ఏ విధంగా తన్మయత్వం చెందించి ఆమెను మరపించి మై మరపించి మురిపించి జోలపాడి నిద్రపుచ్చాడు ఆవిడ. అంతవరకు ఆమె శాంతించదు రాధ. ఆయన రావాలి, యమునా తీరంలో ఉండాలి, ఆయన ఒళ్ళో పడుకోవాలి, నిద్రించాలి, సుఖించాలి. ఇది పవిత్రమైన ప్రేమ. ఈ పవిత్రతనే ఆయన కోరుకుంటాడు భగవంతుడు. మీరు అపవిత్రంగా ఉంటే మాత్రం మన ప్రేమను ఆయన స్వీకరించడు. బాగా గుర్తుపెట్టుకోవాలి. భక్తుడికి భగవంతుడికి మధ్యలో ఉండేటువంటి సంబంధం ప్రేమ, ఆత్మీయత, అనురాగం, అనేక రకాలైనటువంటి ఆనందం అన్నీ చెయ్యాలి అని సత్యనిష్ఠుడు అక్కడ ఉన్న పుర ప్రజలకంతా చెప్తూ ఉంటే అక్కడ ఒక పెద్ద ఆయన పైకి లేచాడు. గురువుగారు, నేను మీకు మళ్ళీ ఒక నాకు సందేహం ఉంటుంది అడగాలనుకున్నాను. సరే నాయన, నీ సందేహం మళ్ళీ నేను తీరుస్తాను, ఇప్పుడు కాసంత విశ్రాంతి తీసుకొని అని చెప్పి కాసేపు విశ్రాంతికి వెళ్ళిపోయాడు సత్యనిష్ఠుడు. ఓం నమో కృష్ణ నమో కృష్ణ నమో నమో నమః. కృష్ణం వందే జగత్.